బాబు ఒకేసారు తప్పకుండా అక్కడ లైన్ క్లియర్ చేయండి బాబు, లైన్ క్లియర్ చేయండి, లైన్ క్లియర్ చేయండి. బండి బాబు, బండి ఒకేసారు, బండి ఒకేసారు, ఏం బాగుంటావు బండి ఒకేసారు బాబు. ఫస్ట్ రౌండ్ వెళ్ళిపోతుంది. దయించి సహకరించండి. బండ్లతో యజమానికి మనం సహకరించాలి. ఎవరు ఎవరు ఇబ్బంది పెట్టకూడదు. ఆ చివర రోడ్డు దగ్గర అప్పుడే బండి వచ్చిందండి, కణాల దగ్గరికి వచ్చింది. దయించి ఆ బండి తాలూకు యజమానికి సహకరించండి. ఎవరు ట్రాక్ పైన తిరగొద్దు, బైకులు కానీ ఆటోలు కానీ తేవద్దండి. దయించి ఆయనకి సహకరించండి. అలా అప్పుడే వచ్చిందండి, సన్నిబాబు ఇంటి దగ్గరికి వచ్చిందండి బండి ఫస్ట్ రౌండ్. దయించి కమిటీ వరకు సహకరించండి. ఆటోలు కూడా ఎవరు కూడా అక్కడ ఎవరు పట్టొద్దండి. దయించి ట్రాక్ పైకి ఎవరు రావద్దండి బాబు. ఈ చివర ఈ చివర కూడా కొంచెం చివరి కార్నర్ లో చూడండి. లేదండి బండి వచ్చింది అప్పుడే ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకుని వచ్చేస్తుంది. కొద్ది సహకరించండి బాబు. బండి నిలబడి నేను కొద్ది సహకరించండి అమ్మా. అలా వస్తుంది బండి, లేదండి సైడ్ అవ్వండి. అటు చూడమ్మా రామకృష్ణ, కొద్ది చూడండి అచ్చా వచ్చింది అప్పుడే ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకుంటుంది. ఏ బాబు సైడ్ తిరగద్దు బాబు, సైడ్ అంటే వెళ్ళొద్దు. అయ్యండి అది మామూలు బాబు. రెండో రౌండ్ వస్తుందండి అప్పుడే. రెండో రౌండ్ కళాల దగ్గరికి వెళ్ళిపోయింది. బండ్ల తాలూకు యజమాని సహకరించండి అమ్మా. ఇప్పుడు ట్రాక్ పైకి వచ్చేస్తాను రా, వచ్చేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అనమాట. ఆ చివర అమ్మా కొంచెం మీరు సైడ్కి వెళ్ళిపోండి, సైడ్ అంటారండి బాబు. అప్పటి కళాల దగ్గరికి వస్తుంది బండి. సూపరమ్మ భలే చూడు నాయుడు, సూపర్. ఒగ్గా ఒగ్గా ఒగ్గా. ఆహా ఏం చూడవు నాయుడు, ఆ సూపర్. ట్రాక్ పక్కన ఎవరు ఏం పెట్టొద్దండి, వెహికల్స్ అవిని ట్రాక్ పక్కన ఏం పెట్టొద్దండి. ఎవరు ట్రాక్ పైన తిరగొద్దు. అమ్మా నువ్వు సైడ్కి వెళ్ళాం, బండి వచ్చింది బాబు. రెండో బండి రెడీ రావాలండి బాబు. రెండో బండి ఆసత్ నాయుడు దేవరపల్లి బండి రెండు రెడీగా ఉండాలండి. బండి వస్తుంది అప్పుడే, రెండో రౌండ్ పూర్తి చేసుకుంటుంది కాబట్టి రెండో బండి ఆసత్ నాయుడు దేవరపల్లి బండి పెట్టాలండి. ఆ సైడ్ నుంచి సైడ్ నుంచి బాబు, సైడ్ ఇబ్బంది పెట్టండి రా బాబు. కొంచెం సైడ్ ఇవ్వండి మీరు, కొంచెం సైడ్ ఇవ్వండి రా, కొంచెం సైడ్ ఇవ్వండి, కొంచెం సైడ్ ఇవ్వండి, కొంచెం సైడ్ ఇవ్వండి. స్టాప్.